Hi friends, welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరూ మీలో ఎవరైతే DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఉన్నారో చాలామంది కూడా సో ఫోన్ కాల్స్ మెసేజ్లు చేసి అడుగుతున్నారు, సార్ కేసు వివరాలు ఏమైనాయి అని. అలాగే ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు, సో దయచేసి హోంగార్డ్ అభ్యర్థులు కూడా గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ ఈ కేసుకి సంబంధించి మీకు దాదాపుగా నాలుగు ఐదు గంటలకి ఇంచుమించుగా ఐదు గంటల కల్లా హోంగార్డులకి అయితే కనుక ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అయితే కనుక రాబోతుంది అని నాకు ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం ద్వారా తెలిసింది. సో మరిన్ని వివరాలు ఉంటే కనుక నేను మీకు ఈవినింగ్ కల్లా అప్డేట్ ఇస్తాను. అలాగే ఇక్కడ DSC అభ్యర్థులు, అయ్యో ముఖ్యంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీరు చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చదువుకోండి, మిమ్మల్ని చదవద్దని ఎవడు చెప్పలేదు మిమ్మల్ని. ఓకే, సో మీరు సీరియస్గా చదువుతున్నారు, సిల్లీగా చదువుతున్నారా అన్నీ సెకండరీ. సో చదువుతున్న ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఒకవేళ మీకు ఎవరికైనా నిజంగా సార్ మాకు ఖచ్చితంగా అయితే కనుక ప్రాక్టీస్ చేయాలి, మాకు మీ ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి అనుకుంటే కనుక ఇదిగోండి వాట్సాప్ నెంబర్ కూడా నేను పెట్టున్నా, సో ఫోన్పే నెంబర్ కూడా పెట్టున్నాను, అది కూడా కేవలం నైంటీ నైన్ రూపీస్, తొంభై తొమ్మిది మాత్రమే పెట్టున్నాను. ఇది అది మీకు అవకాశం అనుకుంటేనే తీసుకోండి. మరి కేసు ఏంటి సార్ అంటే కనుక ఇక్కడ సో నాకున్న సమాచారం మేరకు చెప్తున్నా, ఈవినింగ్ కల్లానండి, ఈవినింగ్ కల్లా అయితే కనుక DSC అభ్యర్థులకైతే కనుక ఒక చక్కని న్యూస్ అయితే కనుక రాబోతుంది. సో దీనికి సంబంధించి దయచేసి ప్రతి ఒక్కరు మీరు సమన్వయాన్ని మీరు పాటించండి. అంతేగాని మళ్ళీ ఫోన్ చేసి మెసేజ్లు చేసి మీ టైంని మీరు వేస్ట్ చేసుకోకండి, నా టైంని వేస్ట్ చేయకండి. ఫస్ట్ నాకున్న సమాచారం మార్నింగ్ నుంచి కూడా దీని మీద అయితే కనుక ఆల్రెడీ జడ్జి గారి దగ్గరికి వెళ్ళింది, అంతా కూడా జరిగింది. సో ఈవినింగ్ కల్లా అయితే కనుక ఒక న్యూస్ అయితే కనుక రాబోతుంది. దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది అసలు కోర్టుకి వెళ్ళలేదు, వాళ్ళు చదువుకున్నటువంటి వ్యక్తుల చదువు లేనటువంటి వాళ్ళు అన్నది నేను చాలా సందర్భాల్లో చెప్పాను. అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారు మీరు చూశారు కదా ఆయన వీడియో, ఆయన చాలా స్పష్టంగా కూడా చాలా విషయాలు చెప్పారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంతమంది మాజీ నాకు మాజీ లక్ష్మణరావు గారు మీ అందరికీ తెలుసు, మాజీ లక్ష్మణరావు గారు అంటే మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఒకరు, రెండు ఇళ్ళ వెంకటేశ్వరరావు గారు ఐబీ గారు ఒకరు, అలాగే గోపిమూర్తి గారు ఒకరు, వీళ్ళందరూ కూడా రీసెంట్గా ధర్నాల్లో పాల్గొని అన్ని విషయాలు కూడా మాట్లాడారు. సో అనంతరం దీని తర్వాత ఎవరో మాట్లాడలేదు. నేను ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా చెప్పుకుంటూనే వస్తున్నా. ఎట్ the same time ఈ నిన్న మనకి చూడండి దాదాపుగా నిన్న సాయంత్రం అయితే కనుక దువ్వాడ శ్రీనివాసరావు గారు చాలా స్పష్టంగా అన్ని విషయాలు కూడా మాట్లాడారు. సో ఫస్ట్ ఏ ఎప్పుడైనా ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగుల తరపున మాట్లాడుతున్నారంటే ఆ వ్యక్తిని మనం అభినందించాల్సినటువంటి పరిస్థితి. సో ఏ విషయాలు మాట్లాడుతున్నారా మాట్లాడడం లేదన్నది సెకండరీ. సో మాట్లాడుతున్నటువంటి విషయాలను బేస్ చేసుకోవాలి. సో ఇప్పటికైనా ప్రతి ఒక్కరు తెలుసుకోండి అయ్యా. అంటే గవర్నమెంట్ ఇక్కడ ఏం చెప్తుంది, నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా అక్టోబర్లో ఏం చెప్పారు, నవంబరు ఐదో తారీఖున ఆరో తారీఖున ఆయన ఏం చెప్పారు, ఆ తర్వాత మిగిలినటువంటి టైంలో వారు ఏం చెప్పారు అన్నది ఒక్కసారి నారా లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈరోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నారండి. ఎందుకు తిరుగుతున్నారు ఇవన్నీ మీకు తెలుసు కదా. సో దయచేసి నాకు ఫోన్ చేయకండి, నేను మీకు ముందు చెప్తున్నా, ఫోన్ చేయకండి. ఆల్రెడీ కోర్టులో ప్రజెంట్ ఉంది కాబట్టి నాకు ఏ న్యూస్ వచ్చినా కానీ విత్ ఇన్ మీకు చాలా ఫాస్ట్గా అన్ని విషయాలను కూడా నేను మీకు చెప్తానండి. ఓకేనా? నేను కొంచెం బయట ఉన్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారు కదని నేను ఆశిస్తూ ఉన్నా ఏ విషయం వచ్చినా. ఎందుకంటే ఒకవైపున ఇక్కడ హోంగార్డులకు సంబంధించినటువంటి కేసు ఉంది, అలాగే DSC అభ్యర్థులకు సంబంధించినటువంటి కేసు ఉంది. నేను ఆ రెండు కేసులకు సంబంధించి ఈవినింగ్ కల్లా ఇస్తాను. సో.